ఓకే. ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. స్తోత్రమంజరిలో ప్రాతస్మరణీయం మనం విచారణ చేసుకుంటున్నాం. ఓం ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో నిభాంతి నిఖిలా యదనుగ్రహేణ యం నేతి నేతి వచనై నిగమా అవోచుః తం దేవదేవా అజం అచ్యుతం ఆహురగ్ర్యాః.
ఓం ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలా యదనుగ్రహేణ యం నేతి నేతి వచనైర్నిగమా అవోచుః తం దేవదేవమజమచ్యుతమాహురగ్ర్యాః. ఓం. ఇది స్తోత్రం. దీనికంటే ముందు ఆత్మషట్కంలో ఒక శ్లోకం మనం చెప్పుకోవాలి. ఐదవ శ్లోకం. నాహం జాతో న ప్రవృద్ధో న నష్టో దేహస్యోక్తాః ప్రాకృతాః సర్వధర్మాః కర్తృత్వాది చిన్మయస్యాస్తి నాహం కారస్యైవ హ్యాత్మనో మే శివోహం. నాహం జాతో న ప్రవృద్ధో న నష్టో దేహస్యోక్తాః ప్రకృతాః సర్వధర్మాః కర్తృత్వాదిశ్చిన్మయస్యాస్తి నాహం కారస్యైవ హ్యాత్మనో మే శివోహం. నాహం జాతో, నేను పుట్టలేదు. న ప్రవృద్ధో, నేను ప్రవృద్ధము కూడా పెరగను లేదు. న నష్టో, నష్టపోను కూడా లేదు. దేహస్యోక్తాః ప్రాకృతాః సర్వధర్మాః, ఈ ధర్మాలన్నీ కూడా దేహానికి సంబంధించినటువంటివే కానీ నాకు సంబంధించినటువంటివి కాదు. కర్తృత్వాదిశ్చిన్మయస్యాస్తి నా అహం, కర్తృత్వ భోక్తృత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ కర్తృత్వ భోక్తృత్వాదులు కూడా చిన్మయ స్వరూపము కూడా నేను కాదు. కారస్యైవ కారణము కూడా కారణము కూడా నేను కాదు. మరి నేనెవరు? హ్యాత్మనో ఆత్మనో మే శివోహం. నేను ఆత్మను, శివస్వరూపుని, శివుని నేను. అంటే ఈ ధర్మాలన్నీ ఎవరివి? పుట్టుక, పెరుగుట, నష్టపోవుట అంతా శరీర ధర్మాలు. అంటే దీన్ని బట్టి మనం ఏం చేయాలి? నేను పుట్టినాను అనేటువంటివి ఏమున్నాయో దాన్ని చూసుకోవాలి. తర్వాత చనిపోయినాను, చనిపోయింది ఎవరు? శరీరం చనిపోయింది. శరీరం చనిపోయింది అనుకోవాలనే కానీ నేను చచ్చిపోయినాను, నా బంధువులు చచ్చిపోయినారు, ఎప్పుడో చచ్చిపోయింటారు. ఎప్పుడు చచ్చిపోయి పదేళ్ళు ఏంటుంది, ఇప్పుడు కూడా కూర్చొని నేర్చుకుంటూ ఉంటారు. ఏమనాలి వీళ్ళని? వ్యామోహపు పంజరములో చిక్కుకొని కొట్టుకుంటూ ఉండారు నానాలు. ఇప్పుడు ఒకవేళ ఒక వారం రోజులు, పది రోజులు, పది రోజులు అయింది అని అంటే కొద్దిగా మనసులో కొద్దిగా బాధ ఉంటుంది, మామూలుగా లోకంలో సహజంగా ఉండేటువంటి వాళ్ళకు అని అనుకోవచ్చునేమో. ఎందుకంటే మామూలుగా మనుషులు కనబడతా ఉండి ఇదవుతుంది కాబట్టి ఒకసారిగా ఇదైందే అనే దృష్టితో మనం అనుకోవచ్చు. ఒకసారి స్వామీజీని ఎవరో ఇంటికి భిక్షకు ఆహ్వానించినారు. సరే ఆహ్వానిస్తే సరే భిక్ష అంత స్వామీజీకి వడ్డించినారు, భోంచేస్తూ ఉన్నారనమాట. భోంచేస్తూ మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ మాట్లాడే సందర్భంలో ఆ అమ్మగారు అంటున్నారనమాట, ఏం చేసే స్వామి, నాకు ఉన్నింది ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఒక కూతురు ఇబ్బంది అయింది, ఇంకో కొడుకేమో ఉన్నాడు, వాడేమో బాగానే ఉన్నాడు, వాడు అక్కడ ఉన్నాడు, ఇంకొక అమ్మాయి ఇక్కడ ఉంది, ఆ అమ్మాయి పోయింది స్వామి, దాంతోనే నాకు చాలా ఇబ్బంది ఉంది స్వామీజీ, నేను తట్టుకోలేకుండా ఉన్నాను స్వామీజీ, పడుకుంటే నాకు నిద్ర కూడా రాలేదు స్వామీజీ అట్లా అనేది అనమాట. స్వామీజీ అనుకున్నారంటే ఏదో పాపం చాలా దగ్గరలో పోయినట్లుగా ఉంది, అందుకోసం బాధపడుతుంది మేము. ఏమ్మా ఆ అమ్మాయికి వయసు ఎంత అని అడిగినాడు. సరే ఏదో పదో పదహైదేళ్ళు ఎంతో చెప్పింది. సరే ఎంతకాలం ఎంతకాలం అయిందమ్మా చనిపోయి? పన్నెండేళ్ళు అయింది స్వామి అని అన్నట్టు. చాలు నిలుపమ్మా, చాలు నిలుపమ్మా నువ్వు పన్నెండేండ్లు అయితే ఏదో పన్నెండు రోజులప్పుడు చనిపోయినట్లుగా నువ్వు బాధపడుతున్నావు. ఈడ కనీసం మత్త స్మృతి జ్ఞానం అపోహనం చ అని భగవద్గీతలో చెప్తా ఉంది. కనీసము ప్రకృతే మామూలుగా నిన్ను దాన్ని మానిపేస్తుంది, గాయం మామూలుగా ప్రకృతే గాయం మానిపేస్తుంది. అట్లాంటిది పన్నెండేళ్ళు అయితే కూడా పెట్టుకున్నావు, మళ్ళీ నువ్వు భగవద్గీత అంటావు. నువ్వు నువ్వు ఇట్లా ఇట్లాంటి భావం ఉండదని తెలిసింటే కనుక నేను భిక్షకు వచ్చిండేవాడిని కాదని అన్నారట స్వామి. అప్పుడు అమ్మగారు ఆ తర్వాత మానిందంట, నేను భిక్షకు వచ్చిండేవాడిని కానీ కానేమో అని స్వామీజీ అనే దీన్ని బట్టి ఓ నేను ఎంత పొరపాటు చేసినానని ఆమె గ్రహించి తర్వాత మళ్ళీ మానిందంట. మామూలుగా స్వామీజీ క్లాసెస్ అన్నీ వినేదే, మళ్ళా అన్ని క్లాసెస్ వినేదే, మళ్ళా ఇట్లా ఉంటే ఎట్లుంటుంది? ఇప్పుడు స్వామీజీని ఇప్పుడు మనకు స్వామీజీని స్వామి ఇప్పుడు మీరు ఇప్పుడు ఏంటంటే సన్యాస దీక్ష ఇచ్చిన తర్వాత కూడా కొంతమందికి ఎలా ఉంటుందంటే జాతి బుద్ధి పోదండి. సన్యాసం తీసుకుని ఉంటారు, జాతి బుద్ధి పోదు.
పుట్టుకతో వస్తుంది.
పుట్టుకతో నాకు ఇట్లా మాట్లాడితే బాగుండదు, పుట్టుకతో వస్తే
పోదు గురుగారు.
విచారణ ఎందుకు చేస్తూ ఉంటుంది?
సార్, దీక్ష తీసుకుంటారు కదా, సన్యాస దీక్ష తీసుకున్నారు కదా, మరి దాంతో మార్పు మరో జన్మ కోసమా?
సరే ఉండండి. ఇప్పుడు మామూలుగా మామూలుగా విచారణ చేస్తేనే జాతి బుద్ధి పోవల్లా, విచారణ చేస్తేనే జాతి బుద్ధి పోవల్లా. ఏమంటే అట్లాంటిది ఇప్పుడు ఏంటంటే స్వామీజీని వేరే ఆశ్రమానికి ఎక్కడికో పోతున్నాడు. వేరే ఆశ్రమానికి పోతూ ఉంటే వేరే అతను ఎవరో అతన్ని స్వామీజీ నాకు అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు స్వామీజీ అని చెప్పి స్వామీజీని అడిగారట. సరే భయ్యా నేను చెప్తాను, నువ్వు అక్కడికి వెళ్ళు, వెళ్ళి నా పేరు చెప్పు అని అన్నారంట స్వామీజీ. సరే ఈయన వెళ్ళాడు, ఆశ్రమంలో ఉన్నారు. ఆయన ఆయనకేమో రూమ్ గేమ్ అంతా ఏర్పాటు చేశారు, భిక్ష అంతా కూడా ఏర్పాటు చేశారు, బాగా మామూలుగా జరుగుతూ ఉంది. సరే ఒక నాలుగైదు రోజులు అయిన తర్వాత ఫోన్ చేశాడట ఆయన. స్వామీజీతో మాట్లాడారు. ఏమబ్బా ఎట్లుంది, ఏమి నీ పరిస్థితి ఎలా జరుగుతుంది? స్వామీజీ తమరి సూచన వలన నాకు చాలా బాగా జరుగుతుంది స్వామీజీ, అంతా అంతా బాగుంది స్వామి, కాకపోతే ఒకే ఒక ప్రాబ్లం స్వామీజీ. ఏమయ్యా అన్నాడు. ఏమయ్యా అంటే అంతా బాగానే ఉంది కానీ బ్రాహ్మణులు వంట చేసి నాకు వడ్డించుట లేదు అన్నాడు. కాదయ్యా, నీకు ఉండే రూము నీట్గా ఉందా? చాలా బాగుంది స్వామీజీ. సరే, వంట చేసే పదార్థాలు బాగా రుచికరముగా ఉన్నాయా? బాగున్నాయి స్వామీజీ, రుచికరంగా బాగున్నాయి స్వామీజీ. సరే, వడ్డించే వాళ్ళు శుభ్రంగానే ఉండారా? వడ్డించే వాళ్ళన్నా శుభ్రంగా ఉన్నారా లేదా? స్వామీజీ దాంట్లో అయితే ఏమీ ఇది లేదు స్వామీజీ, అందరూ బాగా శుభ్రంగా వడ్డిస్తున్నారు స్వామీజీ. సరే, నీకు ఇచ్చేటువంటి ఆ నీళ్లు అవంతా ఏవైతే ఉన్నాయో అవి కూడా శుభ్రంగా ఉన్నాయా? శుభ్రంగా ఉన్నాయి స్వామీజీ. కాదయా, అన్నీ శుభ్రంగా ఉండి అన్నీ నీకు ఇస్తూ ఉంటే ఇంకా బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు అంటే అర్థం ఏంటి? ఇంకా ఇంకా స్వామీజీ ఇంకా ఆయనకు క్లాస్ తీసుకున్నాడు. క్లాస్ తీసుకొని, ఎందుకంటే ఇట్లా ఉంటారు మనుషులు కాబట్టి పుట్టుకతో వస్తే పుడకలతో పోతుంది కాదు,
శాస్త్రం మర్చిపోయింది చెప్తాను. అదే గుర్తుకొచ్చింది చెప్తుంది.
మీరు అట్లే ఉండండి, మీరు అలాగే ఉండండి, అంతే. నేను ఇంకేం చెప్పలేను దానికి. మనం ఏం చెప్తాం దానికంటే ఇంకేం చెప్తాం చెప్పండి. సరే, స్వామీజీని వేరే వాళ్ళు అడిగారు అన్నమాట, స్వామీజీ మీరు వైష్ణవులా శైవులా? వైష్ణవులా శైవులా? స్వామీజీ అన్నారట, వైష్ణవులు అంటే ఏమి? విష్ణు విష్ణు భక్తులు, విష్ణు భక్తులు కదా. అయ్యా నేను విష్ణువును చూడలేదు, నేను విష్ణువును చూడలేదు కాబట్టి ఏమైంది? అయిపోయింది. పోనీ శైవులు అన్నారు. శైవులు అంటే ఏమి? శివభక్తు. శివుని నేను చూడలేదు కాదు స్వామి, మరి మీ మీరు ఏందో మీరు చెప్తే మేము కూడా కొద్దిగా అట్లా ఫాలో అవుతాం స్వామీజీ.
ఇంకా వాళ్ళు వేరే ఏంటంటో సిద్ధాంతాలు ఉంటాయి కదా వాళ్ళకి, వైష్ణవము, శైవము, శాక్తేయము. శాక్తేయం అని అంటే అమ్మవారిని ఆరాధించేవాళ్ళు, అమ్మవారిని నేను చూడలేదు. మళ్ళీ ఇంక ఇప్పుడు రీసెంట్గా వచ్చినాయి కదా కొన్ని, సాయిబాబా, ఆయన్ను మేము చూడలేదు. సరే, మీరు ఇంకేంటి స్వామీజీ? మేము వేదాంతులము. మేమెవరు? వేదాంతులము. చూడండి ఎట్లా ఉందో, వేదాంతులం మేము. ట్రూ రిలీజియన్, సత్యమైనటువంటి మతం, సత్యమైన మతం. అంతేగాని మతములో కూడా హిందువులు కాదు. హిందువులు కాదు అని అంటే నిజమైన హిందువులు. మళ్ళా దాంట్లో ట్రూ రిలీజియన్ అంటే సత్యమైన మతం, సత్యమును చెప్పే మతం ఏదో ఆ మతం మాది. ఇప్పుడు మనం ఏం చేసాం పారాయణం? దైవమతము ప్రతిష్ఠితమగునుగాక, కరుణామతము వృద్ధి నొందునుగాక, శాంతి మతము స్థాపితమగునుగాక, సత్యమతము స్థిర ప్రతిష్ట నందునుగాక, ధర్మమతము ఉద్ధరింపబడునుగాక, ఋషిమతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర్య మతము జయించునుగాక, జ్ఞానమతము వ్యాపకమగునుగాక. చూడండి, మా సద్గురు మలయాళ స్వామి వారి యొక్క మతం, మతం అనే దాని గురించి స్వామీజీ ఇవి చెప్పారు. మన స్వామీజీ వేదాంతులం మేము. వేదాంతంలో మళ్ళీ మీరేంటి కేటగిరీ? మేము అద్వైత మతస్థులం. మేము మేము అద్వైతమును ఝులిపిస్తాం. యుద్ధరంగంలో యుద్ధరంగంలో సైనికులు పోతారుగా, వాళ్ళు ఏం చేస్తారు? కత్తులతో యుద్ధం చేస్తారు. మేము అద్వైత అద్వైత మతము, అద్వైత సిద్ధాంతముతో మేము మాటలతో ఝులిపిస్తాం మేము. అది మా మతం. చూసారా? మీరు మేము శరీరం పెట్టుకుంటాము, కులం పెట్టుకుంటాము, మతం అన్నీ పెట్టుకుంటాము, పెట్టుకోండి, మాకేం పోతుంది. పుట్టుకతో ఏంటో వచ్చింటాయి, ఏంటో వచ్చింటాయి. ఇవంతా ఎందుకు చేస్తా ఉండేది? తెలుసుకోవడానికి. తెలుసుకోవడానికి కదా. తెలుసుకొని ఏం చేయాలా?
తెలుసుకొని ఉండుటయే. తెలుసుకుంటే దేనికి? మార్పు తెచ్చుకోదానికి. ఇప్పుడు జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది డాక్టర్ దగ్గరికి పోతాం. ఏం చేస్తాడు డాక్టరు?
మందులు ఇస్తారు, ఇంజక్షన్ ఇస్తారు,
వెంటనే ఇచ్చేస్తాడు డాక్టరు?
టెస్ట్ చేస్తారు, తెలుసుకోవడానికి.
టెస్ట్లు ఎందుకు చేస్తాడు? తెలుసుకునేదానికి. అవునా? తెలుసుకుంటే దాని పని అయిపోయా. తెలుసుకుంటే అయిపోయా. డయాగ్నోసిస్లోనే ఉండేదంతా మొత్తం. కరెక్ట్ డయాగ్నోస్ చేయలేనంత వరకు వ్యాధి బాగా కాదు.
వ్యాధి తగ్గదు.
అవునా?
అవును,
కాబట్టి కరెక్ట్గా దాన్ని గుర్తించాల. అలాగే నేను ఏంటి, నా పరిస్థితి ఏంటనేది కరెక్ట్గా గుర్తించాల. అలా గుర్తిస్తే ఏమవుతుంది?
నయమవుతుంది వ్యాధి.
అది వ్యాధి అక్కడ నయమవుతుంది. ఇక్కడ నేనెవరు అనేది గుర్తిస్తే,
తెలుస్తుంది,
నేనెవరుని గుర్తిస్తే గుర్తించిన వెంటనే మార్పు వస్తుంది, తేడా వస్తుంది.
మార్పు
ఇప్పుడు ఒక అమ్మాయికి డబ్బులు మామూలు కాలేజీకో ఎక్కడికి పోతుంది, పర్సులో డబ్బులు నుండి కొట్టేశారు, డబ్బులు కొట్టేశారు. ఎక్కడంటే ఆ అమ్మాయి హైదరాబాద్లో ట్రైన్లో పోతానంది, కొట్టేశాడు. దిగేటప్పుడు చూసుకునింది, లేదు. ఏం చేస్తుంది? తెలిసిండే వాళ్ళు ఎవరూ లేరు, ఫోన్ కూడా దాంట్లోనే ఉంది, అది పోయింది. ఇప్పుడు ఎట్లా చేయాలి అమ్మాయి? కూర్చొని ఏడుస్తుంది అనమాట. ఏడుస్తూ ఉంటే ఇప్పుడేమవుతుంది చెప్పండి?
చూసేవాళ్ళు తనని
ఇంకా దుఃఖం ఎట్లాగో దుఃఖపడుతుంది. ఇప్పుడు దుఃఖపడాలనా లేదా దీంట్లో నుంచి ఎట్లా బయటపడాలనేది తెలుసుకోవాలనా ఆమె? దీంట్లో నుంచి ఎట్లా బయటపడాలనో తెలుసుకుంటే అప్పుడేమవుతుంది? దాంట్లో నుంచి బయటపడే విధానం వస్తుంది. అట్లా కాదని దాన్నే పట్టుకొని ఉండిందని అనుకోండి, దుఃఖం ఏమవుతుంది? ఆహా, దుఃఖం ఏమవుతుంది? ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది. సరే, అక్కడ పక్కలో ఉండేవాళ్ళు మన వాళ్ళు ఎవరో చూసి అంటే మాట్లాడుతూ వస్తున్నారు, ఏమ్మా ఎందుకు బాధపడుతున్నావే అని అంటే ఏదో చెప్పినారు. సరే అని సరే పదం పద వెతుకుదామని చెప్పి ఆ ట్రైన్లోనే ఎక్కడో వెతికినారు. అంతా వెతికితే కింద పడిపోయి లోపలికి వెళ్ళిపోయింది అది.
లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూస్తానే చూసింది, చూస్తానే ఏమవుతుంది?
ఆనందమైపోయింది.
దుఃఖం ఏమయ్యింది?
మాయమైపోయింది.
ఎందుకు పోయింది
తను కోల్పోయినా కాబట్టి కోల్పోయింది కాబట్టి.
అంటే గుర్తించింది, గుర్తించింది, దుఃఖం పోయింది.
పోయింది.
అవునా? నువ్వు గుర్తించకుండా ఉంటే ఎంతసేపు అయినా ఎలా ఉంటుంది? దుఃఖం పెరుగుతూనే ఉంటుంది. అంతేగాని నువ్వు దాన్ని గుర్తిస్తే దుఃఖం పోతుంది. అలాగే నేనేమిటి నేనేమిటి అనేది నువ్వు గుర్తిస్తే ఏమవుతుంది? గుర్తించడమే కానీ తెలుసుకోవడమే, తెలుసుకోవడము గుర్తించడం, తెలుసుకోవడము తెలుసుకున్న తర్వాత గుర్తించుట, అంతే. తెలుసుకుంటేనే గుర్తించడం అయిపోయింది. అర్థమవుతుందా? తెలుసుకుంటే గుర్తించినట్లే. నేను నేను ఎవరు, నేనెవరు అనేటువంటి దాన్ని తెలుసుకోవడమే, తెలుసుకోవడమే కానీ పొందడం కాదు ఇక్కడ. పొందడము తెలుసుకోవడం రెండున్నాయండి. కర్మ ఉపాసన ఇవి రెండు ఏం చేస్తాయంటే ఎంతసేపు పొందడం పైన ఉంటాయి. కర్మ చూడండి, నేను కాశీక్షేత్రానికి వెళ్ళాలి లేదా శ్రీశైలానికి వెళ్ళాలి, అవునా? ఇవన్నీ ఏంటివి?
కర్మలు.
కర్మ. పొందుట, పొందుట. శ్రీశైలంలో ఉండేటువంటి కాశీ మీ శ్రీశైల మల్లికార్జున స్వామిని నేను నా దగ్గర లేడు ఇప్పుడు, నేను అక్కడ పొందుతాను, అంతే కదా. ఇటు నుంచి అటుకు పోతున్నాడు. తిరుమల వెంకటేశ్వర స్వామిని చూస్తున్నాను, పొందుతున్నాను. పొందాలంటే ఏం చేయాలి? ఇటు నుంచి అటు పోవాలి.
వెళ్ళాలి.
మోక్షమును
పొందుట.
పొందుటంటే అంటే ఇప్పుడు ఈ తిరుమలకి వెళ్ళి బాలాజీని దర్శనం చేసినట్లుగా మోక్షమును పొందుటయా?
నో కాదు.
ఇక్కడ గుర్తించుట అంతేగాని దీన్ని ఏం చేశారంటే వీళ్ళు కర్మతో పొందేటట్లుగా చెప్పేశారు. కర్మతో పొందేటట్లుగా చెప్పారు. అంటే ఆత్మ అనాత్మ వివేక జ్ఞానము దృఢముగా లేకపోతే, ఆత్మ అంటే ఏమి అనాత్మ అంటే ఏమి అనేటువంటిది దృఢముగా లేకపోతే, ఇప్పుడు సపోజ్ ఆ అమ్మాయిని అనుకుందాం, ఎవరు ఆ ట్రైన్లో పర్సు పోగొట్టుకున్న అమ్మాయిని, అమ్మ దేవుడు నిన్ను రక్షిస్తాడు అని చెప్పినామని అనుకోండి,
పర్సనల్
దుఃఖం ఆగుతుందా?
ఆగదు.
సరే, ఆమెకు ఒక వెయ్యి రూపాయలు కూడా ఇచ్చినామని అనుకోండి
అయినా ఆగదు.
అప్పుడు ఆగదు.
తన పర్సులో ఐదు వందలు పోయినా తన పర్సులో ఉంటేనే తను దుఃఖం పోతుంది. కానీ మనం వెయ్యి రూపాయలు ఇచ్చినా ఆ దుఃఖం పోదు.
కదా, అది పోదు. అంటే అది ఏదో ఒరిజినల్దై దాన్ని గుర్తిస్తే వెంటనే ముఖములో చిరునవ్వు, ముఖములో చిరునవ్వు వచ్చేస్తుంది రాదా?
ఆనందం.
నువ్వు చెప్పకనే వస్తుంది,
ఆ,
చెప్పకనే వస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఏమంటే ఆత్మానాత్మ వివేక జ్ఞానము
కలగాలి.
కలగాలనంటే
మనం గుర్తించాలి.
ఆ గుర్తించుట. అంటే ఇప్పుడు దీన్ని ఇక్కడ ఏం చేయాలి? అది అందుకోసమనే మనం విచారణ
నేను ఎవరు?
విచారణ చేస్తూ మనం తెలుసుకోవడం. శంకరుల వారు శంకరుల వారు ఒక ఫిలాసఫర్. ఫిలాసఫర్ అంటే తత్వశాస్త్రవేత్త, తత్వవేత్త. తత్వవేత్త ఎవరు? శంకరుల వారు. తత్వవేత్తే కాదు, సైంటిస్ట్,
శాస్త్రవేత్త.
శాస్త్రవేత్త. సైంటిస్టే కాదు, ట్రూ రిలీజియన్ అంటే సత్యమైనటువంటి మతం. వీళ్ళు ఈ వైష్ణవులు ఉన్నారే, ఈ వైష్ణవులు శంకరాచార్య స్వాముల వారిని ఏమన్నారంటే ప్రథమ వైష్ణవుడు అని అన్నారు. వీళ్ళే ఒకసారి ప్రథమ వైష్ణవుడు అని అంటారు. ఇంకొంతసేపు తర్వాత ఏం చేస్తారు తెలిసిన ఆయన సిద్ధాంతాన్ని ఒప్పుకోరు. దీన్ని ఏమనాలా? రెండు నాలుకల ధోరణి. ఇట్లా ఉండకూడదు ఎప్పుడు కూడా. కరెక్ట్గా తెలుసుకుంటే తెలుసుకొని మాట్లాడాల మనం, అవునా? ఇప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు ఆత్మస్వరూపము పుడుతుందా పుట్టదా? పుట్టదు కదా. భగవద్గీత ప్రకారం కూడా పుట్టదు కదా, పుట్టదు చావదు కదా.
పుట్టదు, చావదు.
వీళ్ళు ఏమంటారు తెలుసా? ద్వైతులు. ద్వైతులు విశిష్టాద్వైతులు అందరూ ఒక్క అద్వైతం తప్ప మిగతా అందరూ ద్వైతులే. ఒక అద్వైతులు తప్ప అద్వైతంలో కూడా మళ్ళా క్లాసిఫికేషన్స్ కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే ద్వైతాద్వైతులని, శుద్ధాద్వైతులని, ఇట్లా కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని సిద్ధాంతాలు. వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు ఆత్మ పుట్టదు అని అంటారండి. ఆత్మకు సుఖము దుఃఖముందా?
లేదు.
పాఠం మాత్రం బాగా చెప్తారు, ఆత్మ పుట్టదు అని అంటారు, ఇంటి దగ్గరికి పోయి బర్త్డే చేసుకుంటారు. పుట్టినరోజు ఎవరికి పుట్టినరోజు?
శరీరానికి.
కానీ వాళ్ళు అక్కడ ఏమంటారు తెలుసా?
నేను
నేను పుట్టినాను. చనిపోయిందని అనుకోండి, చనిపోయింది ఎవరు? శరీరం చనిపోయింది. ఏమంటే శరీరం చనిపోయింది కదా, వీళ్ళు ఏం చేస్తారు తెలిసిన? శరీరం చనిపోతే శరీరానికి సంబంధించి కదా వాడు అట్లా కదా ఫీల్ అవ్వాలా, అట్లా ఫీల్ కారు. ఆత్మ చనిపోయింది. సరే, ఇప్పుడు ఈ ఈ చావు పుట్టుకలు లేనిది ఎవరికి? చావు పుట్టుకలు లేనిది దేవునికి లేవు. నేను చనిపోతున్నాను, నేను పుడుతున్నాను, దీన్ని ఏమనాలి?
అజ్ఞానం.
వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. అందుకనే శంకరుల వారు తత్వవేత్త. శంకరుల వారి సిద్ధాంతమును అర్థం చేసుకోవాలంటే, ఒక ఫిలాసఫీని అర్థం చేసుకోవాలంటే వాడికి ముందు సైన్స్ గురించి కొద్దిగా తెలియాలి. సైన్స్ గురించి కొద్దిగా తెలియాలి. సైన్స్ను గురించి తెలియకుండా తత్వం అర్థం చేసుకోవడం
చాలా కష్టం.
చాలా కష్టం కాదు.
ఛాన్సే లేదు.
తర్వాత ఇప్పుడు ఏంటంటే ఈ దీంట్లో మీరు చూడండి, లోకంలో చూడండి.